Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. సో మీకైతే అర్థం అవ్వాలని కొంచెం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో రేపు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ నుంచి బెంగాల్కి లోడింగ్ అనేది జరుగుతుందండి. First vehicle and second vehicle అలాగనమాట. అండ్ అక్కడ నుంచి లోడింగ్ అయ్యేటువంటి టమోటో వచ్చేసి అక్కడ అంటే బెంగాల్కి వెళ్ళిన తర్వాత మంచిగా సేల్ జరిగింది అంటే కనుక సో లోడింగ్స్ అనేది ఎక్కువగా చేస్తారు. సో ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి అక్కడ ఉన్నటువంటి మార్కెట్ యాజమాన్యం అండ్ ఆ తర్వాత బయ్యర్స్ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ నేను మీకు షేర్ చేసే ఇన్ఫర్మేషన్ ఏమి అంటే కనుక హాఫ్ కలర్ టమోటా ప్రిఫర్ చేయమని చెప్పారండి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు హార్వెస్ట్ చేసిన తర్వాత సో హాఫ్ కలర్ అనేది అంటే టమోటా కటింగ్ పడిన తర్వాత ఫుల్ రెడ్ ఉంటుంది, హాఫ్ కలర్ ఉంటుంది. సో ఇలాగనమాట హాఫ్ కలర్ అనేది సపరేట్గా తీసుకొస్తే కనుక వాటికి కొంచెం బెస్ట్ ప్రైస్ వెళ్ళొచ్చు అని మార్కెట్ యాజమాన్యం చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో మీకు చెప్పేది ఏమంటే కనుక టమోటా కటింగ్ పడిన తర్వాత ఒక 10 బాక్సెస్ కానివ్వండి హాఫ్ కలర్ అంటే పక్కన తెస్తే అంటే మంచిగా గ్రేడింగ్ చేసుకొని వస్తే కనుక సో వాటికి బెస్ట్ ప్రైస్ వెళ్ళొచ్చు అని చెప్తున్నారండి. అంటే మిగతావి వెళ్ళవా అనేం కాదండి. సో మీరు ముందుగానే ఫుల్ రెడ్ అయిపోవాలి, లోకల్గా అంటే వెళ్తే కనుక అవి ఫుల్ రెడ్ అయితే సరిపోతుంది. బెంగాల్ లోడింగ్ కాబట్టి కొంచెం హాఫ్ కలర్ అయితే అక్కడికి వెళ్ళేసరికి సరిపోతుంది అనేసి వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్. సో మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో రేపటి నుంచి మార్కెట్కి తీసుకురావాల్సిన టమోటా వచ్చేసి హాఫ్ కలర్కి కొంచెం ప్రిఫర్ చేయండి. అండ్ ఇది ఎన్ని రోజులు ఏమి అనేది మీకు నెక్స్ట్ రాబోయే వీడియోస్లో మీకు తెలుస్తుంది. సో మెయిన్ ఎందుకు అలాగా అంటే కనుక రేపు వెళ్ళేటువంటి లోడింగు అక్కడ మంచిగా సేల్ జరిగింది అనుకోండి, ఇంకా లోడింగ్ అనేది ఎక్కుతుంది అంటే పెరుగుతుంది. సో అక్కడ సేల్ కాకుండా ఉండింది అంటే కనుక వీళ్ళు లోడింగ్ అనేది తక్కువగా చేస్తారు. సో ఇది రీజన్ అనమాట. అండ్ మీరు ఓన్లీ పచ్చి టమోటా తీసుకురండి అని నేను చెప్పలేదండి. అండ్ హాఫ్ కలర్ మాత్రమే నేను చెప్తున్నాను. అండ్ ఫుల్ రెడ్ తీసుకురానే వద్దు అని నేను చెప్పలేదు. సో మీకైతే అర్థమవుతోంది అనుకుంటున్నాను. సో హాఫ్ కలర్ కొంచెం ప్రిఫర్ చేయండి అని చెప్తున్నానండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు వెళ్తుంటారు కదా మార్కెట్కి, మార్కెట్లో కనుక్కోండి అండ్ మార్కెట్ వాళ్ళకి కాల్ చేసి కనుక్కోండి. సో మీకైతే మంచిగా యూజ్ అవుతుంది అని ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. అండ్ వాళ్ళు షేర్ చేయమన్నారండి, ఫార్మర్స్కి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఫార్వర్డ్ చేయండి, యూజ్ అవుతుంది అని చెప్పారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ రేపు కనుక మంచిగా లోడింగ్ జరిగిన తర్వాత అక్కడ సేల్ మంచిగా జరిగితే కనుక ఇంకా మంచి లోడింగ్స్ అనేది జరిగి సో మంచి ప్రైజెస్ రావాలని కోరుకుంటున్నాను. అండ్ మీరు క్వాలిటీ అనేది మెయింటెనెన్స్ చేయండి. అంటే థర్డ్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ ఇలా వేరువేరుగా తెచ్చారంటే టాప్ క్వాలిటీకి టాప్ ప్రైస్ పోతుందని నా ఇంటెన్షన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.